రెడ్డి నాయకత్వం, మహేశన్న నాయకత్వం, మహేశన్న నాయకత్వం, సునీలన్న నాయకత్వం. మోర్తాడ్ మండలం గాండ్లపేట గ్రామంలో గ్రామ పంచాయతీ భవన బిల్డింగ్కు భూమి పూజ చేయడం జరిగింది. ఈ భూమి పూజకు ఈ నిధులు శాంక్షన్ చేయించినటువంటి మా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారికి, మా కాన్స్టిట్యుయెన్సీ గౌరవ బాల్కొండ కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జ్ సునీలన్న గారికి, ఎస్డిఎఫ్ నిధు ఎన్ఆర్ఈజీఎస్ నిధుల నుండి ఇరవై లక్షలు మంజూరు చేయించి మా గాండ్లపేట గ్రామానికి ఇరవై లక్షలు మంజూరు చేయించి నందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల పేదల ప్రభుత్వం. ఒక ఒక పక్కకు అభివృద్ధి పనులు చేసుకుంటూ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ఇంకో పక్క పేద ప్రజల కోసం బియ్యపు కార్డు ఇస్తూ ఉన్న ధనవంతుడు ఏదైతే అన్నం తింటాడో పేదవాడు కూడా అట్లానే అన్నం తినాలన్న కాంగ్రెస్ పార్టీ పేదల కోసం ఆలోచించి సన్న బియ్యం పథకాన్ని ప్రారంభించి పేద ప్రజలను కడుపు నిండా తినడానికి మా కాంగ్రెస్ ప్రభుత్వానికి పేద ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.